హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో పిల్లలకి మంచి ప్రోటీన్, హై ప్రోటీన్ ఉన్న బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ బాక్స్కైనా లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. ఇది చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తినేలాగా. పిల్లలకి నచ్చిన స్టఫ్తో అయితే ఇలా చేసేవండి, చాలా నచ్చుతుంది. ఇదైతే ఎటువంటి హడావిడి లేకుండా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇది ముందు రోజే నానబెట్టిన పెసలండి. ఇది ఈ పెసలతోటి ఈరోజు మనం పిల్లలకైతే చాలా ఇష్టమైన స్టఫ్తో కూడిన రోల్ అయితే చేసి చూపించబోతున్నాను. ఇలా కనుక రోల్ కనుక చేసి ఇచ్చామంటే పెసలతో చేసిన రోల్ అయినా కానీ పిల్లలకు తెలియకుండానే ఈ రోల్ని చాలా ఇష్టంగా తింటారు. దీనిలో ఉన్న స్టఫ్ కూడా వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. వాళ్ళకి నచ్చిన వెజిటబుల్స్తో చక్కగా మనము స్టఫ్ చేసి ఇలా రోల్ చేసి ఇవ్వచ్చు. అది ఎలాగో చూసేద్దాము. దానికోసం ముందుగా పెసలను అయితే ముందు రోజు నైటే నానబెట్టేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేయాలి అంటే నైట్ నానబెట్టుకోవాలి. ఈవినింగ్ స్నాక్గా చేయాలి అంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానిన పెసల్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని వాటర్ ఏమీ లేకుండా ఈ పెసల వరకు స్ట్రైన్ చేసి వేసుకోవాలి. తరువాత ఇందులో కొంచెం అల్లం ముక్కలు, అలాగే కారానికి కొన్ని పచ్చిమిర్చి, ఇక్కడ మూడు పచ్చిమిర్చిని, అలాగే జీలకర్ర, సా సరిపోయినంత సాల్ట్ను కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇందులో ఈ తడికి సరిపడినంత గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత గోధుమ పిండి పడుతుందో మనం తీసుకున్న పెసలను బట్టి గోధుమ పిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకైతే రెండు కప్పుల గోధుమ పిండి అయితే పట్టింది. దీన్ని ఇలా మనం చపాతీ ముద్దలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి స్టఫ్ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందులో మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉల్లిపాయ, బీన్స్, అలాగే క్యారెట్ వేసాను. పిల్లలకి కనుక ఏ వెజిటేబుల్స్ కనుక నచ్చితే ఆ వెజిటేబుల్స్ వేసి ఇది చేసేయచ్చు. తర్వాత కొంచెం సాల్ట్ను కూడా వేసి దీన్ని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇది షాలో ఫ్రై లాగా కొంచెం ముక్కలు మగ్గితే సరిపోతుంది. కొంచెం కారాన్ని యాడ్ చేయాలి. ఆల్రెడీ మనము పెసలు గ్రైండ్ చేసుకున్నప్పుడే కొంచెం కారాన్ని యాడ్ చేసాం కదా పచ్చిమిర్చిని, అందుకే ఇక్కడ కారం అనేది కొంచెం తక్కువ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ పన్నీర్ని యాడ్ చేస్తున్నాను. ఈ పన్నీర్ ప్లేస్లో మనం ఎగ్గును కూడా కాచి దాన్ని పొరుట్లాగా చేసి వేసేయచ్చు. ఈ పన్నీర్తో చేసినా చాలా బాగుంటుంది. ఇది ప్రోటీన్, ఎర్లీ మార్నింగ్ పిల్లలు బ్రేక్ఫాస్ట్ ఇచ్చినా కానీ మంచి ప్రోటీన్తో బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోతుంది. ఇందులో ఇక్కడ కొంచెం నేను ఫ్లేవర్ కోసం ఆరిగానో యాడ్ చేస్తున్నాను. ఆరిగానో లేని వాళ్ళు కొంచెం ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి కూడా యాడ్ చేసి ఈ రోల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకైతే ఇక్కడ చక్కగా స్టవ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. మనము కలిపెట్టుకున్న పిండిని ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్గా తీసుకోవాలి. దీన్ని పొడిపిండి అద్దుకుంటూ చక్కగా మనం చపాతీని ఎంత వీలైతే అంత పల్చగా మనము దీన్ని రుద్ది పెట్టేసుకుందాము.
మనము ఇంత పలచగా చేసుకుంటే రోల్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం రోటీస్ కాల్చుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా వీటిని ఈవెన్గా చపాతీలాగా కాల్చుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తూ దీన్ని చక్కగా కాలనిద్దాము. చూడండి, చక్కగా కాలిపోయింది. దీన్ని వేరే ప్లేట్లో తీసుకొని మరొకటి వేసి దీన్ని ఇదే విధంగా మళ్ళీ ఒకటి ఆనని కాల్చుకుందాం. ఇలా ఎన్ని కావాలన్నా కానీ ఈవెన్గా రెండు వైపులు ఈవెన్గా కాలితే మనకు రోల్ చేసుకున్నప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టి పై పైన మాడిపోయినట్టు చేసుకుంటే రోల్ అనేది అంత టేస్ట్గా అనిపించదు. వీటిని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా రెండు వైపులు ఈవెన్గా మనం ఈ విధంగా కాల్చుకుంటే మనకి రోల్స్ అనేవి చాలా బాగుంటాయి. ఇప్పుడు దీన్ని రోల్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. దీని మీద కొంచెం టమాటా కచ్చప్ వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తరువాత మనం చేసి పెట్టుకున్న స్టఫ్ని ఇందులో యాడ్ చేసేసుకొని దీన్ని చక్కగా మనం పెట్టిన స్టఫ్ అనేది బయటికి రాకుండా రోల్ చేసేసుకొని ఈ విధంగా కట్ చేసిస్తే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇది మార్నింగు బ్రేక్ఫాస్ట్కైనా ఇవ్వచ్చు, లేదా స్నాక్స్ బాక్స్ కైనా, లేదా స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక ఈవినింగ్ స్నాక్లా కూడా చేసి ఇవ్వచ్చు. నచ్చితే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.